విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం ఎల్.కోట మండల కేంద్రంలో గల ఏపీ మోడల్ స్కూల్లో ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అండర్ ఫోర్టీన్ మరియు సెవెంటీన్ క్రీడా పోటీల కార్యక్రమంలో కోల లలిత కుమారి ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. అనంతరం మండల స్థాయి క్రీడా పోటీలను ఎమ్మెల్యే తన చేతుల మీదుగా ప్రారంభించారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి తోడ్పాటునిస్తాయని, విద్యార్థులు చదువుతో పాటు ఆటలపై దృష్టి సారిస్తే మరిన్ని మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ కరెట్ల ఈశ్వరరావు, మాజీ ఎంపీటీసీ పిన్నింటి రమేష్, బీజేపీ నాయకులు డి సూర్యారావు తదితరులు పాల్గొన్నారు.
విద్యతో పాటు క్రీడలను కూడా ప్రోత్సహించాలనే నేపథ్యంలో మండల స్థాయి ఎస్జిఎఫ్ క్రీడా పోటీల కార్యక్రమాల్లో భాగంగా అందరికీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మండల విద్యాశాఖ సోదర సోదరీమణులకు ఇస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో యువకులు, విద్యావంతులు, విద్యాశాఖ మాత్యులు, IT శాఖ మాత్యులు అయిన నారా లోకేష్ బాబు గారి యొక్క నేతృత్వంలో ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా విద్యతో పాటు క్రీడల్లో కూడా పాలు పంచుకోవాలి, భాగస్వామ్యం అవ్వాలి అని ఈనాటి గ్రామీణ ప్రాంత క్రీడలను కూడా మరిచిపోకుండా ముందుకు తీసుకువెళ్తూ ఈ క్రీడల ద్వారా చిన్నారుల ఆరోగ్యమే కాదు, ఉద్యోగ రిజర్వేషన్ అవకాశాల్లో కూడా వాళ్ళ యొక్క క్రీడల్లో గెలిచిన సర్టిఫికెట్స్ ఉపయోగించుకునే దిశగా అడుగులు వేయాలి అని ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ మండల స్థాయి క్రీడల్ని ప్రోత్సహిస్తూ అందులో భాగంగానే ఎల్.కోట మండలంలో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ పీడీ గారుల యొక్క సహకారంతో ఇంత ఘనంగా మండల.
కాకినాడ జిల్లా వర్కర్లపై అధికారులు వేధింపులు ఆపాలని సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం.